నమస్తే అండి. మనం ఈరోజు మరుగుమందు గురించి తెలుసుకుందాము. ఈ మరుగుమందు అనేది భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలకు, త్రాగి గొడవలు చేస్తున్న వారి సమస్యలకు, అలాగే అత్తమామల సమస్యలకు, పిల్లల సమస్యలకు, ప్రేమ సమస్యలకు, ఇంకా అనేక రకాల సమస్యలకు ఓవరాల్గా మనం చెప్పినట్లయితే ఎవరికైతే ఈ యొక్క మందును పెట్టాలనుకుంటున్నామో వాళ్ళ గనక ఇది పెట్టినట్లయితే వాళ్ళు మన వశమై మన చెప్పు చేతల్లో ఉంటారు. అయితే ఈ మరుగు మందులు రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి వచ్చేసి తినే త్రాగే దాంట్లో పెట్టేది, మరొకటి వచ్చేసి తలకు, బట్టలకు, చెప్పులకు, వంటికి రాసేది. ఈ రెండిట్లో ఏ ఒక్క ప్రయత్నం చేసినా వాళ్ళు మన చెప్పు చేతల్లో ఉంటారు, మనం చెప్పినట్లు వింటారు. అయితే వీటిని చూడండి, మరుగుమందులో ప్రధానంగా వాడతారు.